ఆయనకు తెలియను. మనుషులు అసలు ముందుగా దేవుని నుండి ఎట్లా దూరం అవుతారు? ఇది మనకి ప్రాముఖ్యమైన మాట. ఇప్పుడు సంఘంలో నువ్వు ఉంటావు, నేను ఉంటాను. ఆమేన్. ఉండి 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 ఎందుకు దూరం అయిపోతావు దేవుడికి అనే యొక్క విషయం మనకు కావాలి. హల్లెలూయా. మనం చూస్తూ ఉన్నాం. ఆమేన్. దేవుడు నమ్ముకున్న కాడి నుంచి, ప్రైజ్ లార్డ్, ఈ రోజు కూడా ఎంతమంది ఉంటున్నారో, ఎంతమంది వెళ్ళిపోతున్నారో మనం చూస్తూ ఉంటున్నాం. కానీ ఎందుకు అలా జరుగుతున్నది అని నువ్వు గుర్తించాలి దాన్ని. ఆమేన్. ఏంటంట, అది ఎందుకు అలా జరుగుతున్నది, ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఎందుకు దూరం అయిపోతున్నారు, ఆమేన్, హల్లెలూయా, అనేది ఈ రోజు నువ్వు కానీ గుర్తించావంటే రేపు నాడు అటువంటి పరిస్థితి